ఓ బాపు నువ్వే రావాలి, నీ సాయం మళ్ళీ కావాలి.
మాతరం గాంధీ ఓంకారం.
జరిగే దుర్మార్గం ఆపాలి, నువ్వే ఓ మార్గం చూపాలి.
మాతరం గాంధీ ఓంకారం.
కళ్ళజోడుతో చేతి కర్రతో కదిలేవో సత్యాగ్రహం,
కదిలేవో సత్యాగ్రహం.
వెండి కొండల శిరసు పండిన యువకుల మించిన సాహసం,
యువకుల మించిన సాహసం.
పక్క పలచని బాపు గుండెలో ఆసేతు హిమాచలం, దుక్కునరాల్లో ఉప్పొంగే స్వాతంత్ర రక్త గంగాజలం.
సత్య మార్గమున మడమ తిప్పని స్వరాజ్య దీక్ష మానసం, అతడంటే గడగడ గొణికింది ఆంగ్లేయుల సింహాసనం.
చాకు పిస్టల్ కొడవలి గొడ్డలి ఎందుకు హింసా సాయుధం,
ఎందుకు హింసా సాయుధం?
ఆవేశం కోపం ద్వేషం కాదు, చిరునవ్వే మన ఆయుధం,
చిరునవ్వే మన ఆయుధం.
సాటి మనిషిపై ప్రేమేగా మన మాతృభూమికి గౌరవం, మానవతే మనకెన్నడు చెరగని అందమన్న గాంధీజం.
భయం చెందని నెత్తురు చిందని గాంధీ మహోద్యమ జ్వాలలు గాలి తరంగాలై వీచినవి దేశంలో నలుమూలలు. వందే మాతరం, వందే గాంధీ ఓంకారం, వందే వందే మాతరం గాంధీ ఓ బాపు నువ్వే రావాలి, నీ సాయం మళ్ళీ కావాలి.
మాతరం గాంధీ ఓంకారం.
జరిగే దుర్మార్గం ఆపాలి, నువ్వే ఓ మార్గం చూపాలి.
వందే మాతరం గాంధీ ఓంకారం.
కళ్ళజోడుతో చేతి కర్రతో కదిలేవో సత్యాగ్రహం,
కదిలేవో సత్యాగ్రహం.
వెండి కొండల శిరసు పండిన యువకుల మించిన సాహసం,
యువకుల మించిన సాహసం.
బక్క పలచని బాపు గుండెలో ఆసేతు హిమాచలం, బుక్కునరాల్లో ఉప్పొంగే స్వాతంత్ర రక్త గంగాజలం.
సత్య మార్గమున మడమ తిప్పని స్వరాజ్య దీక్ష మానసం, అతడంటే గడగడ గొణికింది ఆంగ్లేయుల సింహాసనం.
చాకు పిస్టల్ కొడవలి గొడ్డలి ఎందుకు హింసా సాయుధం,
ఎందుకు హింసా సాయుధం?
ఆవేశం కోపం ద్వేషం కాదు, చిరునవ్వే మన ఆయుధం,
చిరునవ్వే మన ఆయుధం.
సాటి మనిషిపై ప్రేమేగా మన మాతృభూమికి గౌరవం, మానవతే మనకెన్నడు చెరగని అందమన్న గాంధీజం.
భయం చెందని నెత్తురు చిందని గాంధీ మహోద్యమ జ్వాలలు గాలి తరంగాలై వీచినవి దేశంలో నలుమూలలు. వందే మాతరం, గాంధీ ఓంకారం.
వందే
వందే మాతరం గాంధీ ఓంకారం, వందే మాతరం గాంధీ ఓంకారం, వందే మాతరం.
ఓ బాపు నువ్వే రావాలి, నీ సాయం మళ్ళీ కావాలి.
మాతరం గాంధీ ఓంకారం.
జరిగే దుర్మార్గం ఆపాలి, నువ్వే ఓ మార్గం చూపాలి.
వందే మాతరం గాంధీ ఓంకారం.
కళ్ళజోడుతో చేతి కర్రతో కదిలేవో సత్యాగ్రహం,
కదిలేవో సత్యాగ్రహం.
వెండి కొండల శిరసు పండిన యువకుల మించిన సాహసం,
యువకుల మించిన సాహసం.
బక్క పలచని బాపు గుండెలో ఆసేతు హిమాచలం, బుక్కునరాల్లో ఉప్పొంగే స్వాతంత్ర రక్త గంగాజలం.
సత్య మార్గమున మడమ తిప్పని స్వరాజ్య దీక్ష మానసం, అతడంటే గడగడ వణికింది ఆంగ్లేయుల సింహాసనం.
ఆనాడు దేశ స్వాతంత్రం కొరకు ఎందరో మహానుభావులు ప్రాణాలు త్యాగం చేస్తే, ఇలా జాతి పిత మహాత్మా గాంధీ గారు ఏదైతున్నదో రాజకీయాలకు అతీతంగా యావత్ భారత జాతిని ఐక్యంగా నిలిపి అహింసాయుత విధానంతో ఏదైతుందో ఇవాళ భారతదేశానికి స్వాతంత్రం సిద్ధింపజేయటంలో ప్రధాన పాత్ర పోషించింది. ఆనాటి స్వాతంత్ర ఉద్యమానికి నాయకత్వం వహించింది వీళ్ళ పం మహాత్మా గాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. ఈనాటి కూడా మహాత్మా గాంధీ గారు సూచించినటువంటి యొక్క మార్గదర్శకంలో, వారి ఆలోచన విధానంతో మళ్ళీ భారతదేశం ఐక్యతగా నిలిపి ఈ భారతదేశ సమగ్రత, సమైక్యత, అభివృద్ధి కొరకు పాటుపడటం మనందరి బాధ్యతగా పనిచేయడం జరుగుతుంది. వాస్తవంగా ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించక ముందు పూర్వం దేశం ఏ పరిస్థితుల్లో ఉండే, ఇవాళ ఏదైతుందో ఇలా భారతదేశ ప్రపంచంలోని అగ్రదేశాల మధ్యన ఏదైతుందో ప్రపంచంలోని అగ్రదేశాలతో పోటీ పడే విధంగా వీళ్ళ అభివృద్ధి పథంలో ముందుకు పోవటం వీళ్ళ ఆనాటి మొట్టమొదటి భారత ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఏదైతుందో దాన్ని బాట వేయటం, మహాత్మా గాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా అట్లా ఈ దేశ సమగ్రత కాపాడటంలో అవసరమస్తే తమ ప్రాణాలు కూడా త్యాగం చేస్తామనేటువంటి ఒక త్యాగ నిరతితో ఇలా స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ఏదైతుందో ఈ దేశ సమగ్రత కొరకు ప్రాణాలు త్యాగం చేయటం మనకు తెలియదు కాదని చెప్పండి. అట్లాగా ఏ మహాత్మా గాంధీ గారు ఆనాడు మనకు ఇవాళ శాంతియుతంగా మనం చేయవలసినటువంటి ఒక ఉద్యమం అనే కాకుండా ఇవాళ శాంతి స్థాపన అనేది ప్రధాన బాధ్యతగా భావించాలని చెప్పని వారు ఏదైతే మనకు మార్గదర్శకం చేయడం జరిగిందో ఆ శాంతి స్థాపనలో భాగంగా మరి ఆనాడు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు వాస్తవంగా ఆనాడు ప్రధానమంత్రిగా వారి దేశంలోని యువతకు ఒక మార్గదర్శకంగా నిలవటం, యువతకు ఏదైతుందో ఈ దేశ భవిష్యత్తు నిర్దేశించే విధంగా మరి ప్రజాస్వామ్య వ్యవస్థను, ఎన్నికల ప్రక్రియను అందులో యువతను భాగస్వాములు చేయడంతో పాటుగా శాంతి నెలకొల్పడంలో భాగంగా ఏదైతుందో శ్రీలంకలో ఉగ్రవాదం తలెత్తుతున్నటువంటి సమయంలో మన పొరుగు దేశమైనటువంటి శ్రీలంకను అక్కడ శాంతి స్థాపన లక్ష్యంగా ఎంచుకొని ఇవాళ వారు ఏదైతుందో వారికి అండగా నిలవడంతో ఇలా శ్రీలంక ఉగ్రవాదుల చేతుల్లో రాజీవ్ గాంధీ గారు కూడా దుర్మరణం పాలు కావటము మరి నిజంగా కూడా ఈ దేశ ఐక్యత కొరకు ప్రాణాలు అర్పించినటువంటి త్యాగ ధనుల్లో ఇలా ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు మరి ఆ కుటుంబం ప్రథమం అని చెప్పని చెప్పక తప్పదంటున్నా. ఏదైనా ఈ భారతదేశ ఐక్యత, సమగ్రత మన జాతి గాంధీ గారే మన మార్గదర్శకం అని చెప్పి అంటుంది.
అవును, అన్ని దేశాలు కూడా.
ఈనాడు కొన్ని మతతత్వ శక్తులు ఏ విధంగా మహాత్మా గాంధీ గారి యొక్క ఆలోచన విధానాన్ని కనుమరుగు చేసే విధంగా హింసాయుత ధోరణిని, మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేయడం జరుగుతుందో ఇవన్నింటి పట్ల మనం కొంత జాగరూకతతో ఉండవలసిన ఆవశ్యకత ఉందని చెప్పండి.
యావత్ భారత జాతి కుల మతాలకు అతీతంగా భారత పౌరులు అందరం కూడా ఐక్యతగా నిలబడే విధంగా అని చెప్పంటున్నా. కుల మతాలకు అతీతంగా హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరం కూడా సమానం అనేటువంటి ఒక భావన ఏదైతే మనకు మహాత్మా గాంధీ గారు మార్గదర్శకం చేయడం జరిగిందో ఆ దిశగా ఇవాళ ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ పయనించటం, ఆ దిశగా ఏదైతుందో ఇలా రాహుల్ గాంధీ గారు కూడా ఏదైతుందో ఇవాళ భారత్ జోడో ఒకవైపు ఏదైతుందో స్వా ఇవాళ అధికార లక్ష్యం స్వా స్వార్థ చింతనతో ఇవాళ మత విద్వేషం రెచ్చగొట్టి ఒక విభజన ప్రక్రియ చేపడుతుంటే యావత్ భారత జాతిని ఐక్యంగా నిలబెట్టే విధంగా ఏదైతుందో రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేపట్టి యావత్ భారతదేశాన్ని ఐక్యంగా నిలిపే విధంగా ఏదైతుందో వారు ఈనాడు మనకు ఆదర్శంగా నిలవటం నిజంగా హర్షించదగ్గ విషయం అని చెప్పంటున్నాను నేను. మరి ఈనాటి గాంధీ జయంతి ఉత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఒక మరి నాయకులందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. అందరం కూడా ఏదైతుందో రాజకీయంగా మనం ఏ పార్టీకి అంకితమై ఉన్నా కానీ అందరం కూడా గాంధీజీ ఆలోచన విధానం, అట్లా ఇవాళ లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జయంతి కూడా అని చెప్పి అంటున్నా. అలా లాల్ బహదూర్ శాస్త్రి గారు ఏదైతుందో జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో అని చెప్పంటున్నా. జై జవాన్ జై కిసాన్. ఒకవైపు దేశ రక్షణ కొరకు పాటుపడే ఒక సైనికులు మనకెంత ప్రధానమో, మళ్ళీ జాతికి పట్టెడు అన్నం పెట్టేటటువంటి ఒక రైతు కిసాన్ కూడా అంతే ప్రాధాన్యత అని తెలియజెప్పే విధంగా జై జవాన్ జై కిసాన్ నినాదం అనేది లాల్ బహదూర్ శాస్త్రి గారు మనకు అందించిన నినాదం అని చెప్పంటున్నా. ఆ ఇద్దరు మహానుభావులు మహాత్మా గాంధీ గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు జన్మించిన దినం మనకందరికీ ఆదర్శప్రాయమైన ఒక దినంగా నేను దీన్ని పరిగణిస్తూ ఇందులో పాల్గొన్నటువంటి ఒక సోదరులు సోదరీమణులు అందరూ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటూ జై హింద్.